హాయ్ అండి. పని మనిషి అంటే ఎక్కడైనా చాలా అంటే చాలా ఒబీడియంట్‌గా ఉంటుంది కదా! కానీ మా ఇంట్లో ఉన్న పని మనిషి ఏంటంటే, సో, రుబాబ్ చెలాయిస్తుందనమాట. సో, ఏంటంటే ఇంటి ఓనర్ వాళ్ళ ఇంట్లో పని మనిషి ఉంది. సో, ఇంటి ఓనర్‌నేమో పని మనిషిలాగా ట్రీట్ చేస్తుంది. తనేమో ఇంటి ఓనర్‌లాగా ఫీల్ అయిపోతుందనమాట. చుట్టుపక్కన వాళ్ళు చూసిన వాళ్ళందరూ కూడా సో, తనేంటి ఇంటి ఓనర్‌లాగా అలా అరుస్తుంది అనైతే తననైతే అన్నారనమాట. సో, అది కాకుండా ఇంట్లో తను పని చేయడానికి వచ్చినప్పుడు కింద ఉండే రెంటర్స్, మేమైతే రెంటర్సే అనమాట. సో, అక్కడ తన వర్క్ ఏంటి? క్లీన్ చేయడం. సో, తను ఏమని మనకు ఆర్డర్ ఇస్తుందంటే, సో, మీరే క్లీన్ చేయండి, మీరు ఇది చేయండి, అది చేయండి అని మాకు ఆర్డర్ ఇస్తుంది. సో, మొన్న నాకు అలాగే చెప్తే నాకు కోపం వచ్చేసి నేనైతే తిట్టేశాను అనమాట. అసలు నేనేంటి చేసేది, నీ పని నువ్వు చేసుకొని వెళ్ళు అని. సో, కొంచెం కోపంగా మాట్లాడాను. సో, తను ఏమని చెప్పిందంటే, నేను మా ఇంటి ఓనర్‌కి చెప్తాను అని చెప్తే, చెప్పుకోపో, చెప్తే నాకేంటి, నేను చెప్తాను నువ్వు డైలీ రావట్లేదని, సో ఏం ఊడ్చట్లేదు, ఏం క్లీన్ చేయట్లేదని నేను చెప్తాను అని నేను అన్నాను అనమాట. నోరు మూసుకొని వెళ్ళిపోయింది. తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా, మా ఓనర్ వాళ్ళ ఇంట్లో కూడా, సో వెజెస్ అన్నీ కూడా, తను ఊరికి వెళ్ళింది, తన పాప ఒక్కతే ఉందనమాట. సో వెజెస్ అన్నీ క్లీన్ చేయకుండా, బట్టలు కూడా క్లీన్ చేయకుండా అలాగే ఉంచేస్తే బట్టలకంతా కూడా ఫంగస్ అయితే పట్టిందనమాట. సో ఇంకా వాళ్ళ పాప చూసి చెప్పిందనమాట, బట్టలు క్లీన్ చేయండి, ఇంకా క్లీన్ చేయట్లేదు ఏంటి అని అంటే, సో నేను చెయ్యను అని ఆ పాప పైన కూడా అరిచింది. ఇంకా ఆ పాప ఊరుకుంటుందా? సో ఊరుకోదు కదా, వాళ్ళ డాడీకి చెప్పేసింది. సో ఇంకా వాళ్ళ డాడీకి కోపం వచ్చేసి వెంటనే తను అవసరం లేదు, మేము పనిలో పెట్టుకుందే ఇంటి పని చేయడానికి, అంతేకాని మా మీద అరవడానికి, ఇంట్లో పని చేయకుండా రుబాబు చేయడానికి కాదు అని ఇమీడియట్లీ తీసేశారు. తను ఎయిట్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా అదే ఇంట్లో వర్క్ చేస్తుంది. నేను స్టార్టింగ్ వచ్చిన రోజే చూసి తన ఆరోగ్యం బిహేవియర్ చూసి చెప్పానమాట ఆంటీకి. తను ఏమన్నారంటే తను మంచిదే అన్నారు. కానీ ఇప్పుడు అదే నోటితో తనైతే ఎప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది, తను ఎలా బిహేవ్ చేస్తూ ఉంటుంది అని చెప్పారనమాట. చూసారా, ఎవరికైనా తన వరకు వస్తేనే అర్థమవుతుందనమాట. ఎదుటి వాళ్ళు చెప్తే అర్థం కాదు, తన వరకు తను ఫేస్ చేస్తేనే అర్థమవుతుంది ఆ ప్రాబ్లం అనేది. సో ఎదుటి వాళ్ళు చెప్పే కన్నా మనం ఫేస్ చేస్తే ఆ బాధ అదంతా కూడా మనం బాగా ఫీల్ అవుతాం కాబట్టి, సో ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఇప్పుడు అర్థమైంది. వెంటనే తననైతే తీసేశారనమాట. ఇంకా ఈ మంత్ నుంచి తను రావట్లేదు. చూసారా, పని మనిషి ఇంత పొగరుగా బిహేవ్ చేస్తుందా? ఎక్కడైనా చూసారా మీరు? కామెంట్ చేయండి.